పొన్నం ప్రభాకర్ గారు మాజీ హుస్సేన్ గారు బట్టి విక్రమార్క గారు హరీష్ రావు గారు కూనం నేను సాంశివరావు గారు వివేక్ వెంకటస్వామి గారు సభ్యులందరూ కూడా చర్చలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం పట్ల చూపించిన వివక్ష కానీ ప్రదర్శిస్తున్న కక్ష కానీ ఇవ్వాల్సిన అనుమతులు కానీ విడుదల చేయాల్సిన నిధుల విషయంలో వారి అభిప్రాయాలు చెప్పిన వారి అభిప్రాయాలతో పాటు ఒక సూచన కూడా చేసిండ్రు తీర్మానం ద్వారా ఈ సభ ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదం చేసి కేంద్ర ప్రభుత్వానికి మన యొక్క నిరసనను మన యొక్క ఆలోచన తెలియజేస్తే బాగుంటుంది అని చెప్పి వారు సూచన చేసిన తప్పకుండా కొన్ని అంశాలను ప్రస్తావించిన తర్వాత తమరి అనుమతితో ఆ తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టడానికి నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అధ్యక్ష భారతదేశం పంద్రా ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు చాలా సంస్థానాలు దాదాపుగా ఐదు వందల అరవై ఐదు సంస్థానాల రూపంలో అదేవిధంగా బ్రిటిష్ పాలనలో మగ్గిపోతూ ఉన్నది ఆ సందర్భంలో హైదరాబాద్ సంస్థానం ఈనాడు కొంత ప్రాంతం మహారాష్ట్రలో మిగిలిన ప్రాంతం కర్ణాటకలో ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రం ఆనాడు ఈ సంస్థానం కూడా స్వేచ్ఛ కోసం స్వతంత్రం కోసం సాయుధ రైతాంగ పోరాటాన్ని చేస్తూ ఈ ప్రాంతం కూడా పోరాటంలో చాలామంది అమరులై మనం స్వతంత్రాన్ని సాధించుకున్నాం సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మనకు స్వతంత్రం వచ్చి ఈ ప్రాంతం కూడా హైదరాబాద్ సంస్థానం కూడా భారతదేశంలో విలీనమైంది ఈ విలీనమైన భారతదేశం ఈ సంస్థానాలు కావచ్చు వివిధ రకాల జాతులు భిన్న మతాలు బహుభాష ఎన్నో ఉన్న ఈ దేశం అఖండ భారత్గా ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తి దేశంగా ప్రపంచానికే ఆదర్శంగా నిలబడాలి అని చెప్పి ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి ప్రధానమంత్రి ఈ దేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని ఇవ్వాలి ఈ రాజ్యాంగం ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలి ప్రతి వాడి యొక్క హక్కును అవకాశాలను కాపాడాలి అని చెప్పి భారత రాజ్యాంగాన్ని దేశానికి ప్రసాదించడం జరిగింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో మేధావులు అందరూ కలిసి కూలంకషంగా చర్చించి ఈ దేశానికి ఒక గొప్ప గ్రంథం మన రాజ్యాంగాన్ని మనకిచ్చారు ఆ రాజ్యాంగం యొక్క స్ఫూర్తి మీకు అందరికీ తెలుసు అధ్యక్ష మనకందరికీ తెలుసు సభలో ఉన్న సభ్యులకు నూట నలభై కోట్ల ప్రజలకు కూడా ఆ స్ఫూర్తి మనకు తెలుసు ఏ ప్రాంతానికి కూడా పాలకులు అన్యాయం జరగకుండా యూనియన్ ఆఫ్ స్టేట్స్ వివిధ రాష్ట్రాలను సమానంగా చూసుకోవడానికి అవసరమైన విధి విధానాలు రూపొందించి ఎలాంటి వివక్ష లేని పరిపాలన జరగాలని వారు స్పష్టంగా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది ఆ రాజ్యాంగ స్ఫూర్తితోనే కాంగ్రెస్ పార్టీ కొన్ని దశాబ్దాలు ఈ దేశంలో పరిపాలన ప్రజలకు అందించి బాక్రానంగల్ డ్యామ్ నుంచి మొదలు పెడితే నాగార్జున సాగర్ వరకు హరిత విప్లవం నుంచి మొదలు పెడితే మీకు గ్రీన్ అంటే ప్రతిదీ సాగునీటి ప్రాజెక్టుల నుంచి మొదలు పెడితే బాంబు తయారీ వరకు అన్ని రకాల కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఎడ్యుకేషన్ నుంచి ఇరిగేషన్ వరకు హెల్త్ నుంచి ఎంప్లాయ్మెంట్ వరకు సమానమైన అవకాశాలు ఈ దేశంలో ఉండే యువతకు ఇవ్వాలన్న ఆలోచనతోనే ఒక మంచి పరిపాలనకు పండిత్ లాల్ నెహ్రూ గారు పునాదులు వేసింది వారు వేసిన పునాదుల మీద ఈ దేశాన్ని శ్రీమతి ఇందిరాగాంధీ గారు అద్భుతమైన అభివృద్ధి పదం వైపు ఎన్నో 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 సరళీకృత విధానాలు తీసుకొచ్చి బ్యాంకులను జాతీయం చేయడం కానీ లేకపోతే ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన రిజర్వేషన్లతో పాటు భూమి మీద దా హక్కులు ఇవ్వడం కానీ చదువుకున్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక పక్కడ్బందీ పరిపాలన అందించి ఈ దేశానికే ఆదర్శవంతమైన ప్రధానమంత్రిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రపంచంలోనే ఒక ఉక్కు మహిళగా గుర్తింపు పొందినారు ఆ తర్వాత సంక్షోభాలు ఎదుర్కొంటున్న దేశం ప్రజాస్వామ్యం మనగడ సాధిస్తుందా లేదా అని ప్రపంచ దేశాల ముందు అనుమానంగా నిలబడ్డ ఈ దేశాన్ని రెండు వేల నాలుగులో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో యూపీఏ వన్ ప్రభుత్వాన్ని మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిని చేసి ఈ దేశాన్ని సరళీకృత విధానాలను ముందుకు తీసుకెళ్ళి ఈ దేశాన్ని ప్రపంచంతో పోటీ పడే విధంగా ఆ ప్రధానమంత్రి గారు తీర్చిదిద్దరు